విశాఖపట్నం నుంచి కుమార్ రాజా సార్ ఎంత చక్కగా మాట్లాడుతున్నారో చూడండి. కుమార్ రాజా సారు వైట్ నెక్, అలానే కృష్ణా సారు ఇద్దరూ కూడా జాబ్ ఆ, ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకున్నారు. సార్స్ ఎంత చక్కగా మాట్లాడుతున్నారంటే, సార్ నేను మీ దగ్గరికి రావడం వల్ల మెచ్యూర్గా ఆలోచించడం నేర్చుకున్నాను. నేను ముందు రాసిన డిఎస్సీలు ఒక మార్కు రెండు మార్కుల్లో మిస్ అయ్యేవాడిని. కానీ మీరు ఎగ్జామ్ ఎలా రాయాలి నేర్పించినట్టు, చిన్నపిల్లలు నేర్పించినందుకు చిన్నపిల్లలకు నేర్పించినట్టు నేర్పించినందుకు గాను thanks sir. ఈసారి మీ దగ్గర రాకపోతే జాబ్ మిస్ అయ్యేవాడిని అనే భయం వేసింది. జాబ్ వచ్చాక కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నాక పెడదామని ఆగాము sir. Thank you so much అని అపాయింట్మెంట్ ఆర్డర్ అందుకున్నాక ఈరోజు మెగా డిఎస్సి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందుకున్నారు sir. Thank you so much కుమార్ రాజా సార్, అలానే ఆ, కృష్ణ sir, thank you so much. అలానే కుమార్ రాజా సార్ చాలా చక్కగా మాట్లాడారు ఉన్నతంగా. అలానే మీ దగ్గరికి వచ్చినటువంటి మీ జూనియర్స్కి కానీ ఆ, నిరుద్యోగులకు కానీ మంచి సలహా ఇచ్చి ముందు ఇక ముందు కూడా మీరు నడిపిస్తారని, వ్యాయామ విద్యలో కష్టపడే విద్యార్థులకు తప్పనిసరిగా జాబు వచ్చేటట్టు ఈరోజు జాబులు పొందే వాళ్ళందరూ మార్గదర్శకం చూపించాలనేది నా కోరిక. Thank you sir.